నవంబర్ ఇరవై ఒకటి పోలి పాడ్యమినాడు నదిలో దీపాలు వదిలితే నెలంతా దీపారాధన చేసినంత ఫలితం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీకమాసం ముగిసిపోయి మార్గశరమాసం ప్రారంభం కాబోతుంది. కార్తీకమాసం ముగిసిన మరుసటి రోజున పాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పోలీపాడ్యమి అని అంటారు. కార్తీకమాసంలో చివరిగా జరుపుకునే పండగే ఈ పోలీపాడ్యమి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు పోలీపాడ్యమి వచ్చింది. ఈ రోజున పెళ్లైన మహిళలందరూ అరటి దొప్పలో ముప్పై వత్తుల దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఈ కార్తీకమాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలీపాడ్యమి పూజ విధానం. నదుల్లో దీపాలు ఎలా వదలాలి? అయితే నదిలో దీపాలు వదలలేనివారు ఇంట్లో పోలి దీపాలు వదలవచ్చా? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారంతో కార్తీకమాసం ముగిసిపోతుంది. నవంబర్ ఇరవై రెండు శుక్రవారం నాడు పోలీపాడ్యమి ఏర్పడింది. ఎంతో శక్తివంతమైన ఈ పోలీపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారు జామున నిద్రలేచి నదుల్లో దీపాలు వదలాలి. కార్తీకమాసంలో ముప్పై రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలీపాడ్యమి నాడు అరటి దొప్పలో ముప్పై వత్తుల దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా చేయడం ద్వారా కార్తీకమాసం నెల రోజులు శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీకమాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలీపాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. పాడ్యమి రోజున చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండుగా నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలోపే ప్రతి ఒక్కరు నదుల్లో దీపాలు వదలండి. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారు జామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపారాధన చేయండి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని మెడలో నల్లపూసలు ధరించి ముందుగా మీ పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి పూజ చేయండి. ఆవునెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పోలీపాడ్యమినాడు తెల్లవారుజామునే మీ పూజగదిలో దీపం వెలిగించి ఓంనమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే పూజగదిలో దీపం వెలిగించేటప్పుడు రెండు వత్తులతో కాని ఐదు వత్తులతో కాని దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వత్తులు వెలిగించాలంటే ముప్పై వత్తులను కలిపి ఒక గుత్తిలాగా తయారుచేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై వత్తులు వేసి మీ పూజగదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ దీపాన్ని వెలిగించండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి శివునికి నమస్కారం చేసుకోండి.
ఈ విధంగా ఈ పోలీపాడ్యమి నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నది దగ్గరికి వెళ్లి నదుల్లో దీపాలు వదలాలి. వీటినే పోలీ దీపాలని అంటారు. శివుని జటాజూటల్లో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పోలీపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ నదిలో దీపాలు వదిలితేనే శివుని అనుగ్రహంతో భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ముందుగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. తూర్పుముఖంగా నిలబడి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాతే నీటిలో దీపాలు వదలాలి. ఆ తర్వాత ఒక అరటి దొప్పను తీసుకోండి. ఆ అరటి దొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. అయితే మనలో చాలామంది అరటి దొప్పపైన కొవ్వొత్తులు వెలిగించి నదుల్లో దీపాలు వదులుతారు. కాని ఈ పోలీపాడ్యమి నాడు ముప్పెవత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ముప్పెవత్తులను అరటి దొప్పలో పెట్టి ఆ వత్తులను అగరవత్తులతో వెలిగించి నదుల్లో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలిదీపం అని అంటారు. ఈ పోలి దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత మూడుసార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా నదిలో పోలిదీపాలు వెలిగించి ఒక రూపాయి బిళ్లను మీ చేతిలో పట్టుకుని మీ మనసులో ఏదైనా కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్లను నదిలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నదిలో ఉన్న జలాన్ని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోండి. ఈ విధంగా ఈ పోలీపాడ్యమి నాడు మధ్యాహ్నం పన్నెండుగా నలభై ఐదు నిమిషాలలోపే నదుల్లో దీపాలు వదలండి. అయితే మనలో చాలామంది నది దగ్గరకు వెళ్లి దీపాలు వదలలేరు. అలాంటివారు మీ ఇంట్లో ఉన్న తులసికోటకు ఎదురుగా పోలి దీపాలు వదలండి. తులసికోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న తులసికోట ముందు నీటితో శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. ఈ ముగ్గుపైన ఒక పెద్ద పళ్ళాన్ని కాని నీటి టబ్బును కాని పెట్టుకోండి. మీరు ఏది ఉపయోగించినా సరే అది కొత్తదే ఉండాలి. ముందుగా ఆ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పళ్ళెం నిండా నీళ్లు పోసుకోండి. ఆ నీటిలో పసుపు కుంకుమలు గంధం పొడి పుష్పాలు అలాగే రూపాయి నాణాలు కూడా వేసి అరటి దొప్పలో ముప్పెవత్తుల దీపం వెలిగించి నీటిలో వదలండి. పళ్లల్లో ఉన్న నీటిని తలపైన చల్లుకుని మూడు ప్రదక్షిణాలు చేయండి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పోయండి. అయితే మనలో చాలామందికి అరటి దొప్పలు కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటివారు కొబ్బరి చిప్పలో ముప్పె వత్తులు వెలిగించి నీటిలో వదలవచ్చు.
ఈ విధంగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ పోలీపాడ్యమి నాడు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండుగా నలభై ఐదు నిమిషాలలోపే నీటిలో దీపాలు వదలండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కర పోలి కథలు చదవాలి. పోలికథను చదివినా లేదా విన్నా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ పోలీపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ నదీ స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు వదిలితే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ పోలీపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయమంతా ఉపవాసముండి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలీపాడ్యమి నాడు బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇస్తే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చివారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అయితే స్వయంపాకం దానం చేయలేని వారు బ్రాహ్మణులకు దీపదానం చేయండి. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలంతో ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ పోలీపాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరి దీపం దానం చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు మత్తులతో దీపం వెలిగించి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. లేదా రెండు మట్టి దీపాలు వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పోలీపాడ్యమి నాడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పోలీపాడ్యమి నాడు శివాలయంలో నారికేల దీపం కూడా వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ పోలీపాడ్యమి నాడు శివాలయంలో ఉన్న నందికొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుని నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలీపాడ్యమి నాడు చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసిన ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. బిల్వదళాలు అంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఒక్క బిల్వదళం మీకు అందుబాటులో ఉన్న శివలింగంపై బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఈ పోలీపాడ్యమి నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ రోజుల్లో చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు నదుల్లో పోలిదీపాలు వదిలి ఉదయమంతా ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.